Gates close చేసేయండి please. Police department, really thank you, thank you so much. Thank you bouncers.
Ready?
అరే స్టెప్ బాగుంది.
And thank you so much team కి, కళ్యాణ్ గారికి స్పెషల్ thanks. అలాగే వర్షన్స్ యాడ్ ఏజెన్సీ సిరాజ్ గారికి స్పెషల్ thanks.
Thank you,
Okay, Adoni ఒక్కసారి అనసూయ గారికి గట్టిగా అంకిత్ గారు
thank you, thank you, thank you. Anasuya గారు, ఇంకా మనం వాళ్ళని ఇట్లా ఆగండి అని అనలేము. మీరు ఫస్ట్ మాట్లాడేసేయండి ప్లీజ్.
అండ్ అనసూయ గారు వాళ్ళందరికీ కూడా హాయ్ చెప్పాలి. చాలా బిల్డింగ్స్ నుంచి ఇటు నుంచి అటు నుంచి అండ్ ఇటువైపు కూడా చాలా మంది లేడీస్ అండ్ గర్ల్స్ మార్నింగ్ నుంచి మీకోసం వెయిట్ చేస్తున్నారు.
అక్కడ చూసారా?
యా, మా మాకు తెలుసు మీరు వస్తే ఎన్వైర్న్మెంట్ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది. మీరు ఎక్కడుంటే అక్కడ విపరీతంగా మేము అందరం వచ్చేస్తాం ఫ్యాన్స్. అండ్ క్లైమేట్ కూడా సూపర్ సూపర్ సపోర్ట్ గా ఉంటుంది ఇప్పుడు సపోర్టివ్ గా. అంకిత్ సార్ వెళ్ళిపోమా? కాదు, ఆ మైక్ నుంచి టీవీ మళ్ళీ అక్కడికి రావడం కష్టం. మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాం. కావాలంటే మీరు కొంచెం నచ్చితే ఇటు అటు. ప్లీజ్. వీడియోస్ అన్ని డెఫినెట్లీ టీవీ మార్నింగ్ ట్యాగ్ చేయండి.
చూడండి మేడం, మేడం జర్రా ఇద్దరు దేఖో. ఓకే.
డెఫినెట్లీ క్వాలిటీ టైం స్పెండ్ చేస్తారు మనతో ఆదోనిలో. దయచేసి కొంచెం వెనక్కుంటారు ప్లీజ్.
సో అలానే మీ దయచేసి అర్థం చేసుకోవాలి. కొంచెం జరగండి భయ్య, మీకు ప్రాబ్లం మాకు ప్రాబ్లమే. కొంచెం ఫ్రీగా జరగండి. బ్యాక్ వెళ్ళండి. మేడం స్టేజ్ మీదకి వస్తారు, మనందరితో మాట్లాడతారు. సో మాక్సిమం మనందరితో హాఫ్ అన్ అవర్ ఉంటారు. దయచేసి అర్థం చేసుకోవాలి.
అండ్
మేడం ఇక్కడికి వస్తే అందరికీ కనిపిస్తున్నారు.
కెన్నీ గారు, ఒక్కసారి వెహికల్ కి సైడ్ ఇవ్వాలి, రిపీటెడ్ గా చెప్తున్నాం, ప్లీజ్ అర్థం చేసుకోవాలి.
సార్ ఆ వెహికల్ లోపలికి రావాలి, కొంచెం స్పేస్ ఇవ్వాలి
పోలీస్ టీమ్ కి లాఠీ చార్జ్ చేసేవాళ్ళంటే పక్కకి జరపడం రెండు నిమిషాల పని. Not doing it. Please support చేయాలి, ప్లీజ్ ప్లీజ్.
సార్. ఇక్కడ జరగండి సార్, ఆ వెహికల్ లోపలికి వస్తుంది. బౌన్సర్స్ కొంచెం ఫాస్ట్ గా జరుపురా ప్లీజ్ ఆ క్రౌడ్ ని.
ఇలా మీరు మీరు సపోర్ట్ చేయకపోతే అనసూయ గారు రారు, స్టేజ్ మీదకి వెళ్ళిపోతారు.
యా, సో మీరు సపోర్ట్ చేస్తేనే భయ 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 భయ్యా పంజాబీ టీం ఒక two minutes
మీరు సపోర్ట్ చేయాలి. పంజాబీ వాళ్ళు భయ్యా, పంజాబీ టీం रुकेंगे थोड़ा प्लीज. madam को आने दो थोड़ा, गाड़ी को side नहीं दे रहे ना, थोड़ा रुकिए.
please please sir. Sound కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ జరుపుకోండి భయ్య, ఒకరి మీద ఒకళ్ళు ఎందుకు, హ్యాపీగా జరుపుకోండి. ఒకరి మీద ఒకళ్ళు నెట్టేసుకుంటున్నారు, కొంచెం వెనక్కి వెళ్ళాలి ప్లీజ్.
హార్టీ welcome Anasuya Bharadwaj గారికి సాదర స్వాగతం తెలియజేస్తున్నాము. Hearty welcome.
ठीक है, अभी क्या थोड़ा टचअप करो, अच्छा दिखना मैं आपके कैमरा में।
बहुत अच्छे दिख रहा है, मस्त है।
కార్తిక్ ఫ్యాన్ కొంచెం అట్లా పెట్టవా?
రంగమ్మ చేసుకుంటే చీరకి అందం వచ్చింది. మేడం ఇక్కడ మేడం.
బాగుంది కదా ఈ కలర్?
మీకు బాగుంది మేడం.
మరి ఎవరు తీసుకెళ్తున్నారు? నాకు కాదు, మీ ఆవిడ కూడా బాగుంటుంది నిజంగా. ఈ క- ఈ గులాబీ రంగు. Hi Pratyusha. So much ma'am. అమ్మకి ఇది ఇప్పించా నువ్వు.
మేడం ఇక్కడ చూడండి మేడం ఒకసారి.
అమ్మ so cute. I think it will fit.
మేడం ఇక్కడ చూడండి మేడం ఒకసారి ఇటు.
మేడం ఇటు.
కెమెరా కాల్ చూడండి madam.
ఏమి I'm trying to look at every camera.
Four thousand nine hundred.
ఎనిమిది వేలు ఉంటుందా?
Five thousand madam. Five thousand.
నాలుగు వందలే ఈ చీర అంటున్నా. ఈ చీర ఎంత ఉండొచ్చు?
Five thousand madam, five thousand.
I feel so sorry for the women in your house. మీరు మరీను ఉన్నాయి డెఫినెట్గా we have prices చీరలు ఫర్ థర్టీ త్రీ, బట్ this మీరు చాలా మంది పదివేలు ఎనిమిది వేలు అనుకున్నారు, బట్ నేను actual price seven, but three thousand four ninety నైన్కే వస్తుంది. వా, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
బెస్ట్ ఆఫర్.
ఓ, మీరు త్రీ కవర్ చేసి phone. But this so beautiful, such a great price. తప్పమని తీసేసుకోవచ్చు. Feel I feel a lot of women no చూడడానికి బాగుండాలని వేడి వేడిగా ఉంటుంది, కానీ ఇది అలా లేదు. Very good on your body. అట్లా కాదు.
ఏషియన్ కాదు, ఫీల్ కూడా అలా ఉంది.
ఆ. అనసూయ అంటే లేదు.
అనసూయ అంటేనే ఆడవాళ్ళకి అసూయ అనే మీరే చెప్పినారు ఆడవాళ్ళంటే మాకు అసూయ, మీరు ఒక ఇంటర్వ్యూ చెప్పారు.
ఈయన ఈయన చూసే ఛానల్ నాకు చెప్పండి.
NTV madam, NTV. రంగమ్మత్త మా సైడ్.
హాయ్. కన్సర్న్ మీ గురించి చాలా బెంగ పెట్టుకుంటున్నారు. సో నా నా మాట కూడా చెప్పండి మీరు. అండ్ is it true, మీరు అందరు బైక్ నడుపుతారా? మీ జుట్టు కూడా ఊడిపోతుంది. పోవాలా? గుండు పెడితే మళ్ళీ పెళ్ళి ఎట్లయితుంది? అగో అగో, హెల్మెట్ పెట్టుకోవాలి. It it more than anything మీరు మంచి కలర్లో ఉంటారు, మంచి సేఫ్గా ఉంటారు. And it will help you. Helmet is important. చాలా స్టైలిష్ హెల్మెట్స్ కూడా వస్తున్నాయి. Super, I like it. Please helmet వేసుకోండి. అండ్ ఏంది ఫోటో? నేను చెప్పేది వినాలి ఫస్ట్, ఆ తర్వాత photo. So like I said ఇంతకు ముందు, అవునా అసలు సో సారీ, వీళ్ళు మీరు ఏ ఏ ఏ కాలంలో బతుకుతున్నారు? సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ బండి నడుపుతున్నారా? సరే, ఎవరన్నా ఇట్లా కనిపిస్తే డబుల్ పనిష్మెంట్ ఇవ్వాలి అని నేను శ్రీరామ్ గారికి సార్కి చెప్తాను. ఆ, ఒప్పుకున్నారు అంతే. Okay, double. Also drink and drive, అమ్మా what is this? Very good. Don't drink and drive. అస్సలు అసలు ఇవన్నీ నేను చెప్పాలా? మీరు అందరు ఎంత intelligent and you guys are so happy. మీ చాలా హ్యాపీ ఫ్యామిలీస్ అండ్ ఫేసెస్ చూస్తున్నాను నేను ఆదోనిలో. ఇవన్నీ తెలుసు సార్ వాళ్ళకి, ఇంకో ఏదో నేను చెప్పాలని చెప్పేస్తున్నాను అంతేగా. Super. And betting apps are strict no. నేను కూడా చాలా సందర్భాల్లో నాకు బోల్డ్ అని డబ్బులు ఇస్తాను అని చెప్పి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయమంటే ఎప్పుడైనా చేశానా? Did you see me? I never do it. So మీ అందరికీ రంగమ్మత్త ఇష్టం అంటే నాకు ఇష్టం.
నాకు ఇష్టమైన పనులు కూడా చేయాలి. Okay, see you soon.
And
Love you guys, thank you. You guys are amazing crowd. మీ అందరికీ చప్పట్లు కొట్టుకోవాలి ఈరోజు.
before that before that ఒక్కసారి కెన్నీ గారు, వన్ సెకండ్ కెన్నీ గారు, ఒక్కసారి స్టేజ్ అంతా క్లియర్ చేస్తే అనసూయ గారు పర్ఫామ్. అండ్ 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 భయ్యా, ఢోల్ వాలా భయ్యా,
సపోర్ట్ చేయండి. స్టేజ్ మీద అందరూ దిగేయాలండి. స్టేజ్ మీద ప్రతి ఒక్కరు దిగాలి. సుమన్ సార్ చెప్పమన్నారు, ఒక్క నిమిషం.
ఎస్ ప్లీజ్ ప్లీజ్.
స్టేజ్ మీద అందరూ, సుమన్.